హైదరాబాద్లో మహానీస్ ప్రధాన కార్యాలయంపై బిఆర్ఎస్ కార్యకర్తలు గుండాల లెక్కన దాడి చేయడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది ఏదైతే నిజాలు బయట పెడితే ఎటువంటి దాడుల ఖచ్చితంగా వారిపై చర్యలు తీసుకోవాలి అక్కడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఎవరైతే దాడికి పాల్పడ్డారో వారిని వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ ముఖ్యంగా మహాన్యూస్ మీద దాడి చేయడము అమానుషం బిఆర్ఎస్ గుండాలను వెంటనే అరెస్ట్ చేయాలని తెలుగుదేశం పార్టీ తరఫున మహాకూటమి తరఫున డిమాండ్ చేస్తున్నాం ఈ ఈ చేయడం కూడా చాలా తప్పు ఈ ఫోన్ ట్యాపింగ్ ఏదో చేసినారని చెప్పి ఈ మహాన్యూస్ కూడా వేయడము దానికి జీర్ణించుకోలేకనే ఈ బిఆర్ఎస్ నాయకులు ఈ మానుష్ మీద దాడి చేయడం చాలా అమావసం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అంతే మహా న్యూస్ కూడా ఒక ప్రముఖ ఛానల్ ఆ ప్రముఖ ఛానల్ ను అవమానపరచడం కార్యాలయం మీద దాడులు చేయడం ఇది ఎంతవరకు సమంజసం పద్ధతి కాదు ఇటువంటి ఇటువంటి ప్రజాస్వామ్య పద్ధతులు వెళ్లే రిపోర్టర్ల మీద అది కార్యాలయాల మీద దాడులు చేస్తూ ఉన్నారంటే అవి పార్టీ కార్యాలయాలు కాదండి ప్రజాస్వామ్యం కోసం ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులను ఎవరినైనా ప్రశ్నించేదే ప్రజాగలం విప్పేదే ఒక ఛానల్ అటువంటి ఛానల్ ను ప్రజాగలం నువ్వు ప్రజాగలం నువ్వు ప్రజలకు వినిపించకూడదు నీ గొంతును కట్ చేస్తాం నీ గొంతు కోస్తాం అనే కదా రాజకీయ నాయకుల ఉద్దేశం ఇది పద్ధతి కాదు ఈ పద్ధతి మానుకోండి ఎక్కడైనా సరే ఏ విలేకరైనా సరే పోరాడేది ఎవరి కోసం ప్రజల కోసం పేదరికం కోసం వ్యవసాయం కోసం నిరుద్యోగ సమస్యల కోసం అందరినీ నాయకులను ఒక తాటిలో నడిపించి మంచి అన్న ఛానల్స్ రోజున హైదరాబాద్ లో జరిగిన మహానీస్ట్ కార్యాలయంపై బిఆర్ఎస్ బిఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు దాడి చేయడం జరిగింది దాన్ని మేము ఖండిస్తున్నాం నిజాన్ని నిగ్గుదేల్చే విధంగా మహాన్యూస్ ఛానల్ వారు ప్రచారం చేస్తుంటే దాన్ని ఆపే ప్రయత్నంలో బిఆర్ఎస్ నాయకుల మెయిన్ నాయకుల ప్రోగబలంతో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల గుండాల లెక్క మారి అక్కడ ఉన్నటువంటి ఆఫీస్లో ఉన్నటువంటి ప్రధాన కార్యాలయంలో ఉన్నటువంటి సోఫాను అయితేనేమి ఫర్నిచర్ అయితే అన్ని దాంట్లపై దాడి చేయడం జరిగింది కంప్యూటర్లు పాల్గొట్టడం జరిగింది వాహనాల అద్దాలు నమస్కారం ఈరోజు నిజంగా ప్రజాస్వామ్యం కూని అయిన రోజు హైదరాబాద్లోని మీడియా మహా న్యూస్ మీడియా కార్యాలయంపై దాడి చేయడం ఇది దీన్ని ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్స్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇదే విషయాన్ని మా రాష్ట్ర అధ్యక్షులు వాసుదేవ నాయుడు గారికి చెప్పాము ఆయన కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఒక ప్రకటన కూడా వెలువరింపజేశారు విలేకరులు ప్రజల పక్షాన ప్రశ్నిస్తే వాటిని బీఆర్ఎస్ గుండాలు జీర్ణించుకోలేక దాడి చేయడం సిగ్గుచేటైన విషయం అసలు ఇప్పటికీ ప్రజాస్వామ్యం బతికి ఉందంటే అది కేవలం ఈ మీడియా వల్లే కాబట్టి మహాన్యూస్ పట్ల దాడి చేయడం పట్ల దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు మరిన్ని చోటు చేసుకుంటే ఊరుకోమని దీన్ని చట్టబద్ధంగా ఎదుర్కొంటామని రూపంగా మరింత ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తున్నాం